గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. సాక్షి దినపత్రిక: గరిష్టం నుంచి నిఫ్టీ వెనక్కి, అధిక వెయిటేజ్ షేర్లలో అమ్మకాలు, 74,000 స్థాయి దిగువకు సెన్సెక్స్. బీఆర్ఎస్ అభ్యర్థిగా రాకేష్ రెడ్డి వరంగల్, ఖమ్మం, నల్గొండ గ్రాడ్యుయేట్ల స్థానం నుంచి బరిలోకి. రాహుల్ గాంధీ నామినేషన్. ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీలో లోక్సభ స్థానం నుంచి పోటీకి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ నామినేషన్ దాఖలు చేశారు. డరోమత్ బాగోమత్, డరోమత్ బాగోమత్ అంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీపై వ్యంగ్యాస్త్రాలు సంధించారు. మోడీయే మారిపోయారు. ప్రధాని మోడీ వేరే చోట్ల గెలుపునకు నమ్మకం లేకనే యూపీలోని వారణాసిలో పోటీ చేస్తున్నారని మల్లికార్జున ఖర్గే అన్నారు. హంతకుడిని ఎలా ముద్ర వేస్తారు? హంతకుడని ఎలా ముద్ర వేస్తారు? వివేక హత్య కేసులో నిందితుడిగా ఉన్న వ్యక్తిని హంతకుడని ఎలా చెబుతారని షర్మిల సునీత బీటెక్ రవిని ఏపీ హైకోర్టు నిలదీసింది. రాయ్బరేలీలో ఇక్కడ మరి లోక్సభ ఎన్నికల ఎంపీగా మరోసారి ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. వయనాడు, కర్ణాటకలోని వయనాడులో నామినేషన్ వేసి అక్కడ ఎన్నికలు ముగిసినాయి. అక్కడ దాని తర్వాత ఇక్కడ రాయ్పురిలో చివరి ఎలక్షన్ సందర్భంగా ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. దానికి సంబంధించి డరోమత్ బాగోమత్ అన్నట్టుగా రాహుల్ గాంధీని ఉద్దేశించి ప్రధాని మోడీ మాట్లాడారు. ఎందుకంటే అక్కడ ఓడిపోతాననే ఉద్దేశంతో మళ్ళీ రాయబరిలో ఈయన నరేంద్ర మోడీ రాహుల్ గాంధీ మరోసారి నామినేషన్ వేశారు అన్నట్టుగా ఇక్కడ నరేంద్ర మోడీ మాట్లాడారు రాహుల్ని ఉద్దేశించి. మోడీయే మారిపోయారు, ప్రధాని మోడీ వేరే చోట్ల గెలుపునకై నమ్మకం లేకనే యూపీలోని వారణాసిలో పోటీ, ఇక్కడ మరో వేరే ఇంత ముందుకు వేరే ప్రాంతంలో పోటీ చేసేదంట మోడీ, మరి దాని అక్కడ నుంచి కాకుండా ఇక్కడ యూపీలో నుంచి పోటీ చేస్తున్నట్టు వారణాసిలో పోటీ చేస్తున్నారని మల్లికార్జున ఖర్గే మోడీని ఉద్దేశించి మాట్లాడారు. ఈ విధంగా కాంగ్రెస్ దద్దమ్మ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికలప్పుడు తప్పుడు హామీలతో వెన్నుపోటు, ఇప్పుడు మళ్ళీ లోక్సభ ఎన్నికలకు అసంబద్ధ హామీల, కేంద్ర పథకాలపై దమ్ముంటే సీఎం రేవంత్ రెడ్డి చర్చకు రావాలి. కేంద్రం చేస్తున్నవి కూడా కాంగ్రెస్ చేస్తున్నట్టు చూపి లబ్ధి పొందే కుట్ర, సిగ్గు లేకుండా ట్రిపుల్ ఆర్ను తన ఖాతాలో వేసుకున్నారు కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు జి కిషన్ రెడ్డి. కాంగ్రెస్ దద్దమ్మ ప్రభుత్వం అసెంబ్లీ ఎన్నికలప్పుడు తప్పుడు హామీలతో వెన్నుపోటు అన్నట్టుగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి జి కిషన్ రెడ్డి మాట్లాడారు. ఈ విధంగా కాంగ్రెస్ హామీలన్నీ తప్పుడు ప్రచారాలు, అసెంబ్లీ ఎన్నికల్లో తప్పుడు ప్రచారాలు చేసి గెలిచింది అన్నట్టుగా కాంగ్రెస్ను ఉద్దేశించి మాట్లాడారు. కేంద్రం ఇస్తున్న అభివృద్ధి నిధులను, ప్రాజెక్టులను రాష్ట్ర ఖాతాలో వేసుకొని ప్రచారం చేసుకుంటున్నారు, తన ఖాతాలో వేసుకొని అబద్ధం చెప్పుకొని బతుకుతున్నారు అన్నట్టుగా కాంగ్రెస్ ఉద్దేశించి కిషన్ రెడ్డి మాట్లాడారు. మోడీది సవతి తల్లి ప్రేమ, 10 ఏళ్లలో రాష్ట్రానికి గాడిద గుడ్డు తప్ప ఏమీ ఇవ్వలే సీఎం రేవంత్ రెడ్డి. మోడీ చెప్పే 5 ట్రిలియన్ ఎకానమీ ఆద్యుడు మన పీవీనే, బీఆర్ఎస్ కాలనాగు దానిని పడగ మీద కొట్టాలి. రాజారాంపల్లి సిరిసిల్ల బహిరంగ సభల్లో ముఖ్యమంత్రి. ప్రధాని మోడీ తెలంగాణపై సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నాడని, 10 ఏళ్లలో ఆయన రాష్ట్రానికి చేసిందేమీ లేదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మోడీ తరచుగా చెప్పే 5 ట్రిలియన్ల ఎకానమీకి ఆద్యుడు ఒకప్పటి మందని నుంచి ప్రాతినిధ్యం వహించిన మాజీ ప్రధాని పివి నరసింహారావు అని గుర్తు చేశారు. 10 ఏళ్లు పాలించిన బీఆర్ఎస్ పార్టీ కాలనాగు అని దాన్ని ఈసారి ఎన్నికల్లో తల మీదే కొట్టాలని పిలుపునిచ్చారు. జనజాతర సభలో భాగంగా శుక్రవారం జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలోని రాజారాంపల్లి సిరిసిల్లలో ఏర్పాటు చేసిన బహిరంగ సభ కార్నర్ మీటింగ్లో సీఎం రేవంత్ మాట్లాడారు. బీజేపీ బీఆర్ఎస్లపై నిప్పులు చెరిగారు. సీఎం రేవంత్ ఏమన్నారంటే, నేను మధ్యాహ్నం 2 గంటలకే రావాల్సి ఉన్న రాయ్బరేలీలో రాహుల్ గాంధీ నామినేషన్ కార్యక్రమానికి హాజరు కావడం విమానంలో సాంకేతిక సమస్యల కారణంగా ఆలస్యమైంది. బీఆర్ఎస్ చచ్చిన పాము తోక మీద కాదు పడగ మీద కొట్టండి, నా కాలనాగు పీడ విరగడవుతుంది. ఇక బీజేపీ నోరు తెరిస్తే అబద్ధాలే. ఎన్టీపీసీలో 4000 మెగావాట్లకు గాను 10 ఏళ్లలో 1600 మెగావాట్ల ప్లాంట్లు మాత్రమే నిర్మించారు. దేశంలో రాజ్యాంగం రిజర్వేషన్లు ఉండాలంటే రాహుల్ గాంధీ ప్రధాని కావాలి, గాంధీ కుటుంబానికి తోడుగా నిలబడాలి, మా ప్రభుత్వం జోలికొస్తే కార్యకర్తలు ఊరుకోరు అని ముగించారు. అనంతరం బయ్యారం ఉక్కు కర్మాగారం, Kazipet railway coach factory, ITIR, గిరిజన వర్సిటీ, ఐఐటి, ఐఐఎం ఇలా ఏది విధంగా సిరిసిల్ల సభలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి 10 ఏళ్లలో రాష్ట్రానికి మోడీ ప్రభుత్వం గాడిద గుడ్డు తప్ప ఏమీ ఇవ్వలేదన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. మోడీది సవతి తల్లి ప్రేమ అని మోడీని ఉద్దేశించి రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఈ విధంగా గుజరాత్కు అభివృద్ధి ఎన్నో ప్రాజెక్టులను, అభివృద్ధి నిధులను అత్యధికంగా కేటాయించి అభివృద్ధి చేసుకుంది. అదే తెలంగాణకు సున్నా నిధులతో అసలు ఎలాంటి అభివృద్ధి నిధులను కేటాయించలేదు అన్నట్టుగా రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఈ విధంగా ఆయన ఎప్పుడో ఇక్కడ నిన్న రాహుల్ గాంధీ నామినేషన్ సందర్భంగా అక్కడికి వెళ్ళి అక్కడికి తిరిగి రావడానికి లేట్ అయింది అన్నట్టుగా ఇక్కడ రేవంత్ రెడ్డి తెలిసారు. అదేవిధంగా విమానంలో, హెలికాప్టర్లో సాంకేతిక సమస్యలతో కూడా ఆలస్యమైంది అన్నట్టుగా ఇక్కడ సమావేశంలో భాగంగా మాట్లాడారు ఈయన. ఎమ్మెల్సీ దండే విఠల్ ఎన్నిక చెల్లదు, స్వతంత్ర అభ్యర్థి రాజేశ్వరరెడ్డి పిటిషన్పై హైకోర్టు తీర్పు, పిటిషనర్కు 50,000 చెల్లించాలని ఆదేశం. హైదరాబాద్కు సుప్రీం బెంచ్ తెస్తాం, ఏపీలో విలీనమైన 5 గ్రామాలను రాష్ట్రంలో తిరిగి కలుపుతాం, పాలమూరు ప్రాజెక్టు మేడారానికి జాతీయ హోదా కల్పిస్తాం, లోక్సభ ఎన్నికలకు తెలంగాణ కాంగ్రెస్ హామీలు 23 అంశాలతో ప్రత్యేక మేనిఫెస్టో విడుదల. పాల్గొన్న పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రి శ్రీధర్ బాబు తదితరులు. మేనిఫెస్టో విడుదల చేస్తున్న దీపాదాస్ మున్షి, శ్రీధర్ బాబు, దానం నాగేందర్ తదితరులు. హైదరాబాద్కు సుప్రీం బెంచ్ తెస్తామని ఇక్కడ మళ్ళీ గాంధీ భవన్లో శ్రీధర్ బాబు, దీపాదాస్ మున్షి సమక్షంలో మరొక హామీలను 23 అంశాలతో కూడిన హామీలను మేనిఫెస్టో విడుదల చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. దీనికి సంబంధించి ఇక్కడ వివిధ మేడారంకు జాతీయ హోదా, వివిధ ప్రాజెక్టు పనులను కూడా అభివృద్ధి చేస్తామన్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది.
Amit Shah deep fake video Telangana నుంచే వైరల్. మొదట పోస్ట్ చేసింది తెలంగాణ నుంచే అంటూ నివేదిక ఇచ్చిన ఎక్స్ ఒక ల్యాండ్ లైన్ ఐపీ అడ్రస్ నుంచి పోస్ట్ అయినట్టు గుర్తింపు. ఫేస్బుక్లో పోస్ట్ చేసిన, వైరల్ చేసిన వారిపైన ఢిల్లీ స్పెషల్ సెల్ ఆరా. తెలంగాణలో మరికొన్ని అరెస్టులు జరిగే అవకాశం. దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా డీప్ ఫేక్ వీడియో ఎక్కడి నుంచి వచ్చిందనే సందేహానికి తెరపడింది. ఆ ఫేక్ వీడియోను మొదట పోస్ట్ చేసినది తెలంగాణ నుంచేనంటూ ప్రముఖ సోషల్ మీడియా సంస్థ X Twitter Delhi special cell పోలీసులకు నివేదిక ఇచ్చింది. ఆ నివేదిక ఆధారంగా ఢిల్లీ పోలీసులు చర్యలు చేపడుతున్నారు. ఇక్కడ తెలంగాణ నుంచే వచ్చి డీప్ ఫేక్ తయారు చేసి ఇక్కడ విడుదల చేసినట్టు, తెలంగాణ నుంచే మొట్టమొదట విడుదలైనట్టు అది ఇక్కడ పోలీసుల నిఘా ఎక్స్ నివేదిక ఇచ్చినట్టుగా సమాచారం. Trends advertisement have a good looking holiday styles now in store. ఇది ట్రెండ్స్ సంబంధించిన అడ్వర్టైజ్మెంట్. ఓకే ఫ్రెండ్స్, రిలయన్స్ ఇది ట్రెండ్స్ అన్నట్టు ఇది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.